నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవత్ మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణని, నిత్యం పద్మాలయాదేవి సామాం పాతు సరస్వతి. అక్షరరూపిణి అక్షరహాసిని అక్షరభాసిని పాలయమాం. జ్ఞానస్వరూపిణి జ్ఞానప్రదాయిని జ్ఞాన సరస్వతి పాలయమాం. జ్ఞాన సముపార్జనకు నాంది వసంత పంచమి. వసంత పంచమి పర్వదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని కేరళ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సరస్వతి పూజ పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ విద్యార్థులతో ఘనంగా వసంత పంచమి వేడుక అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ వేడుక పూజా కార్యక్రమాల్లో chairman and principal Burra Rajender, secretary and correspondent Alle Shailender కుటుంబ సమేతంగా అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అదేవిధంగా చిన్న పిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తూ విద్యార్థి దశలోకి ఆహ్వానించి విద్యావంతుడు అవడానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా పాఠశాల మేనేజ్మెంట్ మాట్లాడుతూ, ఎవరూ దోచుకోలేని ఆభరణం విద్య అని, జీవిత మార్గం, అన్వేషణ, విజయం ఏవైనా విద్యతో సాధ్యమని, అందుకే విద్యార్థి దశ నుండే ఏకాగ్రత, క్రమశిక్షణ అలవర్చుకొని విద్యావంతుడిగా, వివేకవంతుడిగా తయారు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
అయం ముహూర్త సుముహూర్తోస్తు సర్వంశమోస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే క్రియకుమస్మరామి. యత్ర యోగార్థన ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయ భూయ నమామ్యహం. సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తవేభ్యదార్థ సిద్ధ్యర్థం పూజితే ప్రాప్రయి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తే. లక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణీహిరణ్యగర్భాభ్య నమః. శచీపురందరాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య కండ్లకు నీళ్ళు. వాసుదేవ నమః. ప్రద్యుమ్న రుద్రన పురుషోత్తమాదోక్ష నారసింహ నమః.
అచ్యుతాయ నమః. జనార్దన శ్రీకృష్ణాయ నమః. పృథివ్యాః మేరుపీఠ కూర్మదేవత సుతరంచంద్ర ఆసన వినియోగనందాసనాయ నమః. పటమశ పరబ్రహ్మర్షి పరమాత్మ దేవత దైవీ గాయత్రి ప్రాణాయామ వినియోగ ప్రాణాయామం కరిష్యే. ఓం భో ఓం భూ సోమః ఓం జనః ఉష్ణం గోదావరి మధ్యప్రదేశే లక్ష్మీ నివాస వ్యవహరిత చాంద్రమానేన విశ్వవాసనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే వసంత పంచమ్యాం వాసరః శ్రీ శుభవాసే స్మరణక్షేత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణిష్టాయాం శోభతిథౌ. అస్మాకం అనుకోండి. సరస్వతి దేవతా పూజనంచ కరిష్యే. ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం కలశ గణాధ పూజాంచ కరిష్యే. అక్షింతలు పసుపు కుంకుమ వెండి చెంబులు. ఓం కలశముఖే విష్ణు కుక్షౌ సాగర సప్తదీపో సుందర ఋగ్వేద యజుర్వేద సామవేద ధర్మణ ఆయంత కలశ పూజార్థం దళితక్షేకారక గంగే చైవ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు స్థిరో భవ. పూజ్యోత్తరసంతం దేవమాత్మానాం సంప్రోక్ష్య కలశ పూజానంతరం గణపతి పూజాంచ కరిష్యే. మహాకాయ కోటి సూర్య సర్వదా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గౌరీ నారాయణి నమోస్తుతే. అన్నిటికీ దండం పెట్టండి. శుద్ధోదక స్నానం. నమః బృహస్పతి హేమకుందరుణాల ఉంది. వెంకటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతు వినాయకాభ్య నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలి సమర్పయామి. కేశవాయ నమః, పాదౌ పూజయామి. గోవిందాయ నమః, గుల్ఫో పూజయామి. ఇంద్రాపతే నమః, జంఘే పూజానగామి జామ్నే పూజ జనా దీపం దర్శయామి.
ఏలేలో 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 ఏలేలో. ఏలేలో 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 ఏలేలో.
శ్రియా మా పరిపాతయ.
Right cut.
హారతి పట్టుకోండి. సమ్రాజం చ విరాజం చాభి శ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాక్షసి కేతయ మాసముంద్రియామసే.
ఏలేలో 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 ఏలేలో.
చలమున నటనమాడుమా సరస్వతి, రసనాంచలమున నటనమాడుమా సరస్వతి, భువనగతి అనురాగమతి, రసనాంచలమున నటనమాడుమా సరస్వతి, రసిక భావ విధులు ఔరౌరా సంగీత సాహిత్య రసాకృతి రసన.
ఏలేలో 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 ఏలేలో. ఏలేలో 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 ఏలేలో.
సాయినే నమో వయం మహారాజ మయం ఈశాన సర్వవిజ్ఞానమేశ్వర సర్వభావ కర్మణం పాపాత్మ పాప సంభోత్తామం కృపయా దేవ శరణాగతవత్సలాన్యదా శరణం నాస్తి త్వం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ఆవాహనాది షోడశోపచార మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సరస్వతి మాత పూజనేన సర్వం శ్రీ పరమేశ్వర అర్పితమస్తు. మాతాకి, సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి.
ఏలేలో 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 ఏలేలో. ఏలేలో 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 ఏలేలో.
మా కేరళ స్కూల్ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసము మరియు సరస్వతి పూజ నిర్వహించడం జరిగింది. విద్య చదువుల తల్లి సరస్వతి యొక్క కృప అందరిపైన ఉంది. అందరూ పిల్లలు కూడా విద్యలో రాణించాలనే ఉద్దేశంతో ఇవాళ మా పాఠశాలలో నూతన విద్యార్థిని విద్యార్థులకు మరియు పాఠశాల విద్యార్థులు అక్షరాభ్యాసం చేసి సరస్వతి పూజ పాల్గొనడం జరిగింది. అందరికీ సరస్వతి మాత కటాక్షం అందరిపైన ఉండాలని కోరుకుంటూ వసంత పంచమి శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ నమస్కారం. నా పేరు కార్తిక. ఈరోజు మా పాఠశాలలో వసంత పంచమి పూజ జరిగింది. వసంత పంచమి రోజున సరస్వతి మాత జయంతిగా పూజించుకుంటారు. సరస్వతి మాత అందరికీ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
Good afternoon to all. ఈరోజు మా పాఠశాలలో సరస్వతి పూజ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం జరిపించారు. వాళ్ళ చదువుని ప్రారంభించారు. మా ప్రిన్సిపల్ సార్ గారు మరియు కరెస్పాండెంట్ సార్ గారు ప్రతి సంవత్సరం ఈ వసంత పంచమి పూజ నిర్వహిస్తున్నారు. మా స్కూల్ తరఫున సరస్వతి మాత కటాక్షం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Good afternoon to all. My name is P. Sricharan. I'm studying 11th standard in Kerala English Medium High School in Husnabad. ఈరోజు మా స్కూల్లో సరస్వతి పూజ జరిగింది. దాని తర్వాత గేమ్స్ అనేవి జరుగుతున్నాయి. మాకు అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రిన్సిపల్ సార్కి, కరెస్పాండెంట్ సార్కి thank you.